హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒరిస్సాలో జనవరి ఫస్ట్కి ఇక్కడ గుడి కానీ తర్వాత ఇక్కడ రెండు మూడు ప్లేసులు వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. మరి ఏమవుతుందో తెలియదు కానీ ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎంతమంది జనం అంటే అమ్మ పిల్లల్ని తీసుకొని ఎందుకు వచ్చానా అను అనిపించింది అనమాట నాకు. ఈ వీడియో ప్లీజ్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అలానే ఒరిస్సాలో ఉండే విషయాల కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అలానే మీ ఒపీనియన్ మాత్రం తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. గుడి లోపలికైతే ఫోన్ పట్టుకెళ్ళలేదన్నమాట. ఇది మొత్తం బయట వీడియోస్ని. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రం వీడియోస్ తీయడం మానేసాము. గుడికి అసలు ఫోన్ తీసుకెళ్ళకూడదు అనేసి అన్నారు. ఇక్కడ ఒక బుట్టతో తల్లికి కావాల్సిన ప్రతి ప్రతి వస్తువు కూడా ఇస్తున్నారనమాట. మేము ఆ బుట్ట ఒక్కటే కొన్నది పదిహేడు వందల యాభై రూపాయలు తీసుకున్నారనమాట. ఆ బుట్టని ఒక్కొక్క కొబ్బరికాయ అరవయో డెబ్బయో అనుకుంటా ఒక్కొక్క కొబ్బరికాయ రేటు మాత్రం అలా ఉన్నాయన్నమాట. ఈ బుట్టంగానే పదిహేడు వందల యాభై రూపాయలు అనమాట. జనం అంటారా, చాలా ఎక్కువ జనం అనమాట. అలానే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేను ఇక్కడ వీడిని ఇక్కడ నుంచో బాబు, నేను ఒక వీడియో తీస్తాననేసి వాడిని అక్కడ నుంచోబెట్టి నేను వీడియో తీస్తున్నాను అనమాట. వెనక్కి తిరిగి చూస్తే నా పక్కన లేడు చింటూ. అమ్మ అని తిట్టని తిట్టి తిట్టుకుంటా తిట్టిండు అనమాట నన్ను. ఐదు నిమిషాలు కూడా ఒక్క నిమిషంలోనే నేను ఇలా ఫోన్ పట్టుకున్నాను, ఇక్కడ నుంచోబెట్టాను, వెంటనే వెళ్ళిపోయి లైన్లో నుంచున్నాడు అనమాట. మాకు ఎవరికీ కనిపించట్లేదు, మేము వెతుకుతుంటే లాస్ట్కి అక్కడే నుంచున్నాడు. అప్పుడు అమ్మయ్య అనుకొని ఇక్కడే నుంచున్నావుగా, మేము అంతా ఎతుకుతున్నామని చాలామంది జనం ఉన్నారు కాబట్టి తప్పిపోయినా కానీ అంత త్వరగా దొరకడనమాట. అలాగని గుళ్ళో రెండే రెండు దారులు అనమాట. ఒకటి వెళ్ళేది, రెండోది వచ్చేది అనమాట. పిల్లలు ఎక్కడికి పోరు కానీ అంతమంది జనంలో ఏడుస్తూ ఉంటారు కదా, అదే మా భయం అనమాట. అలానే ఆ ప్లేస్ అయిపోయిన తర్వాత ఆ ప్లేస్ అయిపోయిన తర్వాత ఇంకొక ప్లేస్కి వచ్చామన్నమాట. ఇక్కడైతే కోతులు అవి మాత్రం చాలా ఎక్కువ. ఇక్కడైతే కోతులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్లేస్ మాత్రం బాగుందన్నమాట. కొండల మీద ఈ గుడి. గాంధీజీ గారి కోతులు అనమాట. మూడు కోతులు అన్నట్టు మా బాబు నవ్వుతున్నాడు అనమాట. అలా కోతులు తర్వాత ఈ పైన ఉన్నాయి చూసారా, మొత్తం కూడా కొండల మీద గుడి అనమాట. చాలా బాగుంది. పిల్లలైతే ఈ కోతుల వల్ల కొంచెం కొద్దిసేపు ఆడుకున్నారు. పిల్లల చేతిలో ఐస్ క్రీములు కూడా పట్టుకొని పప్పులు అవి ఏముంటే అవి తీసుకొని వెళ్ళిపోతున్నాయి అనమాట. మొత్తం అన్ని కోతులే. ప్లేస్ అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా పైన ఎక్కడో వాటర్ వచ్చేది ఉందండి, కానీ మేము వెళ్ళలేదు. ఇంటికి వచ్చేసిన తర్వాత అత్తమ్మ వాళ్ళు చెప్తున్నారనమాట, ఇంకా పైకి వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది, మీరు పైకి వెళ్ళలేదు అనేసి. మూడు కోతులు చూసారుగా, చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు అన్న మూడు కోతుల్ని గాంధీజీ గారు పెట్టినట్టు ఇక్కడ అలా ఉన్నాయన్నమాట. అలానే వీడియో లాస్ట్ వరకు చూ
ମାଙ୍କଡ଼ ବି ହଗୁଛି ନା।
ఈ ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. నిజంగా ఎంత ప్రశాంతంగా ఉందో. అంటే ఇంకా ఎక్కువ వాటర్ ఉంటే కనుక బాగున్ను, కానీ తక్కువగా ఉంది. కానీ చాలా మంది వస్తున్నారనమాట ఇక్కడికి. మేము ఇక్కడికి రావడానికి సాయంత్రం అయిపోయిందనమాట. అందుకే కొంచెం త్వరగా త్వరగా వెళ్ళిపోవాలన్న. పాప పడుకుంది, గాలి కూడా చాలా ఎక్కువగా వేసేస్తుంది అనమాట. అందుకనేసి నేను ఇలా నా ఎత్తుకున్నాను అనమాట. పాప పడుకుంది. అలానే చూసారుగా చాలా బాగుంది ఇక్కడ. ఇంకా అలా కిందకి వెళ్ళేది ఉంది, ఆ పక్కకి ఇంకా లాస్ట్కి వెళ్ళి కొండ ఉంది కదా, కొండ దగ్గరికి వెళ్ళినట్టుగా కూడా చాలా బాగుందన్నమాట. ఇక్కడ నుంచి చూస్తే మీకే తెలుస్తుంది, అది కొండ చాలా దగ్గరగా ఉంది. ఈ సైడ్ నుంచి ఆ చివరికి వెళ్ళేటప్పటికి చాలా బాగుంది. ఇంకా నేను పోలేదన్నమాట, ఎందుకంటే ఇంకా రెండు గుడులు చూసి వచ్చిన తర్వాత కాళ్ళు నొప్పిగా ఉన్నాయని ఇంకా నేను అంత దూరం నడవలేను అనేసి అన్నాను. దూరం ఏమీ లేదు, వెళ్తే బాగున్ను, కానీ నేను వెళ్ళలేదన్నమాట. పాప ఒకటి ఉంది కదా, అదొకటి బాగా కొంచెం నేను ఈ వీడియో తీసేటప్పటికి ఆరు ఐదున్నర ఆరు అయిపోయింది అనుకుంటాను నేను. ఫోన్లో కొంచెం కా అంటే కొంచెం ఇంకా చీకటి పడలేనట్టుంది, కానీ ఫోన్లో లైటింగ్ వల్ల చే అంటే కొంచెం సాయంత్రం అయిపోయిందనమాట. చాలా చలిగా ఉంది కూడా. పిల్లలు స్వెటర్లు అవి బండిలోనే వదిలేశారు. అందుకనేసి మేము త్వరగా త్వరగా చూసుకొని వెళ్ళిపోదాం అన్నట్టుగా.
ଏ ପଡ଼ିବ।
ଏସବୁ ତଳକୁ ଯାଇଛନ୍ତି ଜଣା ପଡ଼ିଲାଣି। ପ୍ରଦୀପରେ ଗଲେ କୁଆଡ଼େ?
ତଳକୁ ଦେଖଉନୁ।
ତୋ ମୁହଁଟା ଦେଖୁନୁ, ତୁ ଆଇଛୁ ଭିଡ଼ିଓ କରିଦବୁ। ହଁ, କାହାର ଛୁଆଟା?
ଏଇଠି ଭାଇ ତଳେ ବାଟ ଅଛି, ଏଇ ଏଇ ବାଟେ।
ହଁ, ଯିବୁ ନା କଣ ବାଟକୁ?
ଏଇ ବାଟେ ଏଇ ଯାଉଛନ୍ତି କାର ବାର ଫଟୋ ଉଠଉଛନ୍ତି ସେଠି।
ଆଗକୁ ଆ।
ଏଇଲୋ ଏଇଲୋ ପାରା କେତେ ସୁନ୍ଦର ଦେଖାଯାଉଛି।
ଏ କୋନୁ, ଏ ଇଆଡ଼େ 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 ଇଆଡ଼େ। ହଁ, ଚିଣ୍ଟୁ, ଟୁନା। ଏ ବାବା, ଚିଣ୍ଟୁ, ମୁନୁ, ଏଟା କୋଉଠି ମାଡ଼ଟା ଗୋଟେ କଥା କାଳୁ ଶୁଣୁନାହିଁ।
ଦେନି ଟିକେ ଦେନି।
ଧରିବି ନା ଛୁଆକୁ।